Hi friends, welcome to Butter Kitchen taste of life.
నేను lemon rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఏడు ఎనిమిది స్పూన్ల నూనె, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, పసుపు వన్ టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి కొద్దిగా, తెల్లగడ్డలు తెల్లగడ్డలు వచ్చి ఒక ఆరు ఏడు తీసుకున్నాను. అలాగే ఆవాలు వచ్చి రెండు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఎక్కువగా ఆవాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని. అలాగే పచ్చిమిరపకాయలు వచ్చి ఏడు ఎనిమిది తీసుకున్నాను. ఇవి స్పైసీ అంతగా లేవు కాబట్టి ఇన్ని తీసుకున్నాను. స్పైసీగా ఉంటే ఒక త్రీ ఫోర్ అయితే సరిపోతుంది. శనగబేడలు వచ్చి త్రీ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. పల్లీలు వచ్చి నాలుగు టేబుల్ స్పూన్ అలా తీసేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ వేడైపోయింది. ఇందులో ఇందులో నేను ఆరు ఏడు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. pulihora కి ఎక్కువ ఆయిల్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో నేను ఆవాలు రెండు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. మనకు lemon rice కి చాలా టేస్ట్గా ఉంటుంది అనేసి తీసేసుకున్నాను ఇన్ని. మనం ఆయిల్ ఇంత ఎక్కువగా తీసుకుంటే మనకు rice అనేది అతుక్కోకుండా బాగా బాగా వస్తుంది పొడి పొడిగా. అలాగే మనకు ఇప్పుడు మనం వేయించుకున్న వేయించుకోవాల్సిన అవన్నీ కూడా చాలా బాగా వస్తాయి క్రిస్పీ క్రిస్పీగా. ఇప్పుడు ఇందులో నేను కరివేపాకు కొద్దిగా వేసుకుంటున్నాను. ఒక ఒక వన్ మినిట్ లేదా టూ మినిట్స్ ఇలాగా వేగనిద్దాము. ఇప్పుడు ఇందులో నేను తెల్లగడ్డలు వేసుకుంటున్నాను. తెల్లగడ్డ వేసుకోవడం వల్ల చాలా బాగా టేస్ట్ అనేది వస్తుంది మనకు lemon rice కి. lemon rice కి మనం ఇలాగా ఎక్కువ ఆయిల్ వేసుకొని తెల్లగడ్డలతో ఇలాగా బాగా చేసుకుంటే మనకు మనకు rice కూడా చాలా బాగుంటుంది తినేటప్పుడు. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను.
లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము వేయించుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు వే మాడిపో మాడిపోయే అవకాశాలు ఉంటాయి. ఒక టూ మినిట్స్ బాగా వేగితే మనకి పచ్చిమిరపకాయ అనేది కొంచెం బాగా వేగి వేగిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ ఐటమ్స్ వేసేస్తున్నాము. ఇంకా ఒక వన్ మినిట్ అలా వేగితే మనకు పచ్చిమిరపకాయలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి రైస్లోకి తినడానికి. ఈ పచ్చిమిరపకాయలు బాగా వేగితే మనం అన్నంలో తినేటప్పుడు పక్కకు తీసి పెట్టకుండా అన్నంలో కలుపుకొని తినే తినేస్తారు అందరూ అయినా కూడా. కారం అనేది కూడా కొద్దిగా తగ్గుతుంది మనకు బాగా వేగితే. ఇప్పుడు మనకు ఈ పచ్చిమిరపకాయలు అనేవి కొద్దిగా మగ్గకొచ్చాయి, మగ్గుతున్నాయి. ఇప్పుడు కరెక్ట్ టైం ఇందులో మనము శనగ కంది శనగపప్పు వేసుకుంటున్నాము. ఇప్పుడు బాగా వేయించుకుందాము ఈ శనగపప్పును కూడా. శనగపప్పు ఎక్కువ ఆయిల్లో వేయించుకుంటే శనగపప్పు చాలా క్రిస్పీగా వస్తాయి మనకు తినడానికి అన్నంలో. ఇప్పుడు మనకు శనగపప్పు బాగా వేగిపోయాయి, అలాగే పచ్చిమిరపకాయలు కూడా. ఇప్పుడు మనం ఇందులో పల్లీలు వేసుకుంటున్నాము. మనకు పల్లీలు కావాలంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పల్లీల్ని బాగా వేయించేసుకుందాము. ఒక టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ అట్లా మాడిపోకుండా చేసుకోవాలి. ఇప్పుడు మనకు పల్లీలు కూడా బాగా వేగిపోయాయి. మనకు ఆయిల్, మీకు ఇంత ఆయిల్ అవసరం లేదు, కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుంది అనుకుంటే కొద్దిగా అయినా వేసుకోవచ్చు ఆయిల్. నేనైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఇంత వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అల్లం వేసుకుంటున్నాను, బాగా దంచుకున్న అల్లము ఒక టేబుల్ స్పూన్ లేదా ఒకటిన్నర టేబుల్ స్పూన్ అలా వేసుకోవచ్చు. నేనైతే ఈ ఈ మసాలా అంతా నేను అర్ధ కేజీ బియ్యం కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకొక టూ మినిట్స్ లేదా వన్ మినిట్ బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకుంటే బాగుంటుంది, మాడిపోకుండా. ఇలాగా క్రిస్పీ క్రిస్పీగా రావాలి మనకు. మన బేడలు కానీ ఇలాగ పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో, ఇలాగ రావాలి మాడిపోకుండా. అలాగే ఇందులో కొత్తిమీర కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. ఇక స్టవ్ స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను, మనకు రెడీ అయిపోయింది.
మనకు ఈ పప్పులు ఇది అంతా చల్లారిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మనం ఇందులో పసుపు వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడే పసుపు వేసుకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది, తర్వాత బాగుండదు రైస్లోకి. అందుకే మనకు ఇదంతా చల్లారిపోయిన తర్వాత మనం పసుపు అనేది వేసుకుంటాము. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది ఒక ఫైవ్ ఒక టెన్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ అట్లా ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇందులో పసుపు కలుపుకొని మనము రైస్లోకి కూడా కలిపే చూపించేస్తాను మీకు నేను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని బాగా చల్లార్చుకున్నాను. అలాగే రైస్ని కూడా బాగా చల్లార్చుకున్నాను. అలాగే ఇలాగ పొడి పొడిగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము రైస్లో వేసేసుకుందాం. ఈ ఆయిల్ అంతా బాగా మనకు రైస్లోకి పోయేలాగా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు బాగా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు అంతా వేసేసుకున్నాను. ఇప్పుడు నేను పసుపు వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మీకు కావాలి ఇంకా అనుకుంటే వన్ అండ్ హాఫ్ లేదా టూ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ దీన్ని బాగా కలిపేసుకుందాం మనం. అలాగే సాల్ట్ వచ్చి టూ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ lemon జ్యూస్ వచ్చి నేను ఆల్రెడీ తీసి పెట్టేసుకున్నాను. ఇలాంటి కాయలు వచ్చి నేను ఫైవ్ తీసేసుకున్నాను, పెద్ద సైజువి. మీకు చిన్నటివి ఉంటే ఒక సిక్స్ సెవెన్ అలా తీసేసుకుంటే సరిపోతుంది. గింజలు లేకుండా ఇలాగా ఫిల్టర్ చేసి పెట్టే పెట్టేసుకోవాలి. మనకు రైస్లోకి గింజలు వెళ్ళిపోతే చేదు అనేది వస్తుంది. సో మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువగా వేసేసుకుంటే పులుపు పులుపు ఎక్కువైపోయి మనకు రైస్ అనేది బాగుండదు. కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి ఫస్ట్. అంతా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకోవాలి పులుపు కరెక్ట్గా సరిపోయిందా లేదా, సాల్ట్ అన్నీ. ఇంకొక టూ మినిట్స్ ఇలా బాగా కలిపేసుకుందాము. ఇంకో కొద్ది కొద్దిగా lemon వాటర్ వేసుకుంటున్నాను. మనకు పులుపు అనేది బాగా సరిపోతే టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇప్పుడు మనకు lemon rice అనేది చాలా బాగా అంతా కలిసిపోయి చాలా టేస్టీ టేస్టీగా వచ్చేసింది. ఇప్పుడు మనము దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను lemon rice ని. ఇక్కడ చూసినట్లయితే మనము ఈ పచ్చిమిరపకాయలు ఇలాగ బాగా మాడి మాడితే మనకు రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా అలాగే పప్పులు కూడా చూసుకుంటే ఇక్కడ పప్పులు కూడా చాలా బాగా మాడి మరి ఎక్కువగా మాడకుండా క్రిస్పీ క్రిస్పీగా వచ్చేలాగా బాగా వచ్చాయి. ఇలాగ వేసుకుంటే మనకు రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే మేము చేసినట్లుగానే మీరు చేసుకొని మీ ఇంట్లో టేస్ట్ ఎలా ఉందో మాకు కమెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.